అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ వికట కవి తెనాలి రామకృష్ణ హాస్య కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. గంగాళం చచ్చిపోయింది. ఈ కథ గురించి ఈరోజు తెలుసుకుందాం. రామలింగడికి ఒకసారి ఒక బిందె కావలసి వచ్చింది. తాతాచారిని అడిగాడు. ఆయన రోజుకు రూపాయి బాడుగా చెప్పాడు. రామలింగడు ఒప్పుకుని బిందె తీసుకుని వెళ్ళిపోయాడు. ఒక వారం గడిచింది. రామలింగడు బిందెతో పాటు ఒక చెంబు కూడా తెచ్చాడు. బాడుగతో పాటు చెంబు కూడా తాతాచారికి ఇచ్చాడు. తాతాచారి ఇదేమిటి అని అడిగాడు. మా ఇంటిలో ఉండగా మీ బిందెకి ఈ చెంబు పుట్టింది, అందుకే తెచ్చాను అని రామలింగడు చెప్పాడు. తాతాచారి మురిసిపోయాడు. కొంతకాలానికి రామలింగడు ఒక గంగాళం కావాలి అని వచ్చాడు. తాతాచారికి ఆశ పుట్టింది. బాడుగ కూడా చెప్పకుండా ఇచ్చాడు. 10 రోజులకి రామలింగడు వట్టి చేతులతో వచ్చాడు. గంగాళం ఏది అని తాతాచారి అడిగాడు. చెప్పడానికి చాలా బాధగా ఉంది, అది పురిటిలో చచ్చిపోయింది అని చెప్పాడు రామలింగడు. తాతాచారికి ఒళ్ళు మండిపోయింది. గంగాళాలు చచ్చిపోతాయా అని నిలదీశాడు. బిందెకు చెంబు పుట్టిందంటే మీరే ఒప్పుకొంటిరి, గంగాళం చచ్చిపోయిందంటే ఎందుకు ఒప్పుకోరు? పుట్టింది చావక తప్పదు కదా అని రామలింగడు దబాయించాడు.